Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
రసం పోయాలన్నా ఆ పప్పునే పలసం చేసి నీళ్ళ రసం చేసిన చేసి 20 లీటర్ నీళ్ళు వస్తున్నా అని చెప్పి అంటున్నా అని నువ్వే చెప్తున్నావు, నేను కాదుగా చెప్పేది. మరి Which class this is? B section.
Yes, sir.
B section, section 2.
Yes, sir.
ఇంకా which class this is? Telugu. అది రైటింగ్ అయితే బాగుంది అంటుంది. మేము Telugu teacher sir, please come. ఏది? ఇంగ్లీష్ బుక్ ఏది బాబు? దీన్ని తప్పు కాదు, ఇది అది కాదు, ఇది అన్ని దీన్ని ఇది అన్ని దీన్ని రాసిన. నోట్ బుక్
ఏ నోట్స్ ఉన్నాయా బేటా?
నోట్ నోట్
అంటే ఇంగ్లీష్.
టెక్స్ట్ బుక్ లో మనం చేసేది ఉంటుంది. ఏ ఊరు బాబు? మామిడాలపల్లి. అక్కడికి వెళ్ళి ఇక్కడ అలాట్మెంట్ ఇచ్చిందా? ఇప్పుడు ఈ సెలక్షన్ ఇది డిస్ట్రిక్ట్ వైజ్ లేకుంటే?
50% of the district, మిగతా 50% వేరే.
All over state.
Constituency sir, 50% constituency, all over మిగతా అంటే ఆల్ ఓవర్ స్టేట్. స్టేట్ ఏంటంటే ఎక్కువ డిస్ట్రిక్ట్. నియర్ బై ఉన్న వాళ్ళ ఖానాపూర్ ఆ ఏరియా కూడా అట్లా ఉన్నారు సార్. ఆదిలాబాద్, పాత ఆదిలాబాద్.
సార్, ఒక 5 మినిట్స్ టీచర్స్ బయట
ఏంటండి?
Sir.
ఆ? అదే ఆగవే. Two times, four times ఇవ్వాలి. ఎంతమ్మి? నిన్న వచ్చినాయి, మొన్న ఎన్ని రోజులు కోడిగుడ్డు లేక? ఆ? నిన్న కోడిగుడ్డు వచ్చిందిరా బాబు. అంతకంటే ముందు ఎన్ని దినాలే కోడిగుడ్డు లేక? ఆ?
కంటిన్యూస్ గా లాస్ట్ వన్ వీక్ వెళ్ళి కోడిగుడ్డు లేదు. మీరు చెప్పారు మీరు సార్.
నాన్ వెజ్ పెట్టింది మూడో తారీఖు నాలుగు.
నెల రోజులు అవుతుంది మాకు మాంసం లేదు. నేను అడిగిన వారానికి ఎన్ని రోజులు మాంసం నాన్ వెజ్ ఇస్తారంటే
ఒకటి
14th November we supplied mutton.
నెల రోజులే మాంసం లేదు నాన్ వెజ్ అని చెప్పి అంటున్నాను.
14th November రోజు మాంసం పెట్టింది, non veg పెట్టింది
On Children's Day you didn't eat mutton?
14th November కి ఇయర్ కూడా ఈమెను కూడా చెప్తా.
కాదు. అంటే ఆ రోజు నాడు ఏమే నేను every Wednesday పెట్టమని చెప్పి చెప్పింది.
Mutton, 14th November mutton we gave, sir. That is this month only.
మళ్ళీ చెప్పు.
సార్, ఈ మంత్ లోనే already once mutton and chicken supply చేశాం సార్.
వాళ్ళు చెప్తున్నా, నేను అడుగుతున్నాను కదా, తిన్నది వాళ్ళు, నేను కాదు.
14th November you didn't eat mutton, నానా? Then say the truth, no?
14 November వాళ్ళే చెప్పిన నాన్న, నేను చెప్పలే.
What is the truth? If no children, if we have done anything wrong, say it.
తెలుగులో మాట్లాడబోయి. వారానికి 5 కోడిగుడ్లు ఇవ్వాలి. నేను ఒకసారి ఇచ్చిన, అంతకుముందు 8 రోజులకి కోడిగుడ్డు ఇవ్వలేదు. వారానికి ఎన్నిసార్లు నాన్ వెజ్ ఇస్తుండ్రు? మొన్న వారం పెట్టలేదు. అదే ఈ మంత్ లో ఒకసారి ఇచ్చారు, అది 14th November. తర్వాత ఇయ్యలేదు. ఎడవాయింది సార్. 14th November తర్వాత నాన్ వెజ్ ఇవ్వలేదు. This they are telling, not me. 14th November ఇచ్చిన తర్వాత నాన్ వెజ్ ఇవ్వలేదు. వాళ్ళే చెప్తుంది, నేను చెప్తలేను.
Because sir
నువ్వు ఇబ్బంది కూడా సంబంధించిన ప్రయత్నం ఎందుకు చేస్తావా?
sir, no sir, అలాంటి ఎట్టి పరిస్థితులు చేయండి సార్.
నేను ఇవ్వలే, నేను అన్ని కరెక్ట్ కనబడుతుంది. వాళ్ళ స్టడీ మీద కాంప్లైంట్ లేదు, నాకు కూడా కాంప్లైంట్ లేదు. Study is all right, you are doing justice on study, it's a good thing, that's a good thing. కానీ నేను చదువు చెప్తున్న సంతోషం
మటన్ మళ్ళీ చికెన్ అది
Next week we gave.
చెప్తున్నా, ఆయన కూడా చెప్తున్నా.
ఇచ్చాను అంటున్నాను.
నెక్స్ట్ వీక్ అంటుండి ఇచ్చేది.
ఇచ్చాను నెక్స్ట్ అది తర్వాత
అరే నాన్న, 14 నవంబర్ తర్వాత మళ్ళీ ఇవ్వలే అని చెప్తున్నా వాళ్ళే.
No, after 14 November you had one chicken also.
వాళ్ళు చెప్పిన వాళ్ళు మనుషులు, మనమే కాదు మనుషులు, వాళ్ళు కూడా మనుషులే.
Sir, నేనైతే నా వైపు నుంచి వాళ్ళకి ఎంత చేయాలో అంత చేస్తున్నాను sir. I'm not
చెప్తాను sir, you are trying to do justice, but అది సరిపోతలేదు.
Do
చేస్తున్నాను.
ఎస్, అయ్యి వదిలేసి బాబా, ఎందుకు ఎక్స్ప్లెనేషన్?
సార్.
సారీ,
గురువారం అదే గురువారం ఆ రోజు నాకు యాదగుర్తుంది.
గురువారం.
గురువారం ఏదైతుందో నీ నాన్ వెజ్ డేనే కాదు.
కాదు సార్, ఈ రోజు కాకుండా ఆ రోజు
Sir, that is Children's Day కాబట్టి ఆ రోజు స్పెషల్ వాళ్ళకి పెట్టాలి అన్న ఉద్దేశంలో వెడ్నెస్డే రోజు వెజ్ సప్లై చేసి ఈ వెజ్ ని non veg ఇక్కడ పెట్టాను
అలా.
Okay, all that case
sir. ఆ రోజు.
మీరు ప్రకారంగా 14th నాడు పెట్టితే ఇవాళ ఏం డేట్ బాబు?
Today is 26th.
అంటే ఈ మధ్యలో మరొక దినం రావాలి కదా.
After that again once I supply chicken, sir.
మళ్ళీ ఒకసారి chicken
రాలేదని చెప్పిన ఈయన కూడా 14th అడిగలేదని అన్నాడు.
sir అంటే సార్ ప్లీజ్ సార్, మీరు ఎవరిని అడిగినా ఎవరిని అడిగారు?
అది అడిగిందంటే
ఇంకా ఇంకా మసాలా ఇది అంటే డ్రై కర్రీ ఒకటి, తర్వాత ఇది పప్పు చారు, మళ్ళీ చారు ఒకటి ఉంటుంది.
ఏది
నెక్స్ట్
చారు చేయలేదా? చారు చేయలేదు ఇంకా.
ప్లస్ చల్ల ఇది కంప్లీట్ చారే కదా.
ఇది చాలా ఈ చింతపండు
ఇది చింతపండు సార్, చింతపండు.
ఎప్పుడు కనబడుతుంది?
అవును సార్, కంప్లీట్ చారు సార్.
చారు కాదు నాన్న, నీవే కనబడుతుంది బాబు. చింతపండు చారు నేను తినలేను కదా అని కూడా చెప్తున్నా.
సార్ ఎక్కువ చింతపండు కూడా వేయొచ్చు సార్, అంటే కావాలంటే నేను అబ్జర్వేషన్ చేస్తాను సార్.
చూడ బాబు, అదే మళ్ళీ నేను చిక్కగా చేయాలి.
చిక్కగా చింతపండుతో చేసినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది
లేదమ్మా, నేను చెప్పినట్టు చేయండి. ఎందుకంటే క్యాటరింగ్ అంటే మాట్లాడమని మీ క్యాటరింగ్ అయితే అంత మాట్లాడమని మీకు సార్ మాట్లాడమని చెప్పి క్యాటరింగ్ అసలు ఏమనుకుంటున్నాడు క్యాటరింగ్? పిల్లల గుంజాలను పెట్టమంటాడా?
30 తీసుకోవాలి.
సార్.
30 రెండు పూటలకు ఒక పూట
సార్ పెరుగు అనేది
నాకు
రెండు పూటలు, రెండు పూటలు
ఒకటే ఒక వన్ డేకి 30 లీటర్
వన్ డేకు 30
అంటే పూట 15 లీటర్
అంతే. అంతే మీ లెక్క
ఉంటుంది, మెనూ ఉంటుంది కదా.
అంతే సార్. అంతే. ఏంటంటే ఇప్పుడు మనం
ఇప్పుడు అక్కడ ఉన్నది ఏదైతే ఉందో నువ్వు 26 ఆలుగడ్డలు
సార్
ఇప్పుడు అన్ని కట్టి
మెయిన్ అదే దీంతో ఈ అన్ని సార్ లేదు సార్, నేను ఈ వీళ్ళకి చెప్తా సార్, డిప్యూటీ వాటిని ఇక్కడ ఇది చేస్తా సార్, చెప్పలేదు
మరి మీరు స్పెషల్ ఆఫీసర్ మీరేమన్నా ఏం చేస్తున్నారు సార్? మరి చూడమ్మా,
ఇప్పుడు ఆప్షన్ ఎందుకైందని అడుగుతా లేదు, లేదు.
లేదు.
ఇప్పుడు ఎందుకైందని అడగరు.
నువ్వు ఏం నింపు ఏం చెబుతాను ఎక్కడ పోయరాదు. నువ్వు ఏమని నింపు ఏమని చేయి. అదే ఇప్పుడు ఎక్కువ బియ్యం బియ్యం ఉంది మొత్తం
కాదు, రెండు
మొత్తం బియ్యం ఉంది. అది కూడా లేదు. నేను క్యాలిక్యులేటర్ పెట్టుకుంది.
Maximum sir 4 టైమ్స్ ఖచ్చితంగా చికెన్ వస్తుంది.
other 6 days ఏదైతే ఉందో అదే బాబు, అదర్ 6 డేస్ లో 4 డేస్ ఎక్స్ ఇవ్వాలి.
Sure sir,
curd
curd regular వస్తుంది,
పెరిగిస్తాను అన్న పొద్దున సాయంత్రం రెండు పూటలు
యా
కాదు బాబు. పొద్దున పొంగలిస్తే అన్నంలో పెరుగు చల్లేమి ఉండదా?
ఉంటుంది.
మరి అన్న మరి పొంగల్ ఉంటుండదు. పొంగల్ లేకుంటే కాదు బాబు, పొంగల్ రోజు ఉండదు కదా. పొంగల్ ఉంటే తప్పని
Afternoon night.
రైస్
రైస్తో పాటు.
ఆఫ్టర్నూన్, నైట్ రైస్తో పాటు పెరుగు ఇవ్వాలి. అట్లనే అనేది మనకి ఏదైతుందో కాంట్రాక్టర్ అగ్రిమెంట్ ప్రకారం సప్లై చేయాలి. సప్లై చేసేట్టు చూడాల్సిన బాధ్యత స్పెషల్ ఆఫీసర్కి. ఒకవేళ కాంట్రాక్టర్ సప్లైలో డిఫెక్ట్ ఉన్నట్టయితే you put it on paper.
Yes.
Why మరి?
Yeah.
చికెన్తో పాటు sir, monthly one mutton కూడా ఉంటుంది Mutton
sir. mutton కూడా పెడతాం.
మటన్ కూడా పెడతాం.
Mutton sir, maximum two times ఖచ్చితంగా మంత్లీ ప్లాన్
సిక్స్ టైమ్స్ పెట్టాలి కానీ వీళ్ళు త్రీ ఫోర్ టైమ్స్ కన్నా మించి పెడతలేరు.
నో.
ఉన్నది నాకు.
నో, మన దగ్గర డేటా ఉంటుంది.